వద్దు కుదరదు, లేదు సార్ మా దగ్గర ఆ సిస్టమ్ లేదంట. టోల్ గేట్ దగ్గర చూడండి మీరు, ఇప్పుడు ఏమవుతుంది అర్థమైందా మీకు? నేను ఇస్తానన్నవాడు తీసుకోడు. ఇప్పుడే అర్థం అవట్లా, భవిష్యత్తులో ఇది ఇంకా డెవలప్ అవుతుంది. అందరి అకౌంట్లో సొమ్ము ఉంటుంది, వాడే పంపిస్తాడు అవసరమైతే. డబ్బు మీ అకౌంట్లో వాడే వేస్తాడు అవసరమైతే. అది నీకు యూజ్ కావాలంటే ముద్రించుకో అంటాడు. ముద్రించుకో నాకు మొక్కు. అది మొక్కినోడికి పండగ. మొక్కి ముద్రించుకున్నావా ఇక నీకు చూడు పండగే పండగ. లేదా ప్రభుత్వ ధిక్కారం, రాజ్యాధికార ధిక్కారం కింద నీకేమైనా చేస్తాను నేను. అందులో మొట్టమొదటిగా నీ అకౌంట్ లేపేస్తా, తర్వాత నిన్ను కూడా లేపేస్తా అవసరమైతే. అంతే. ఇదంతా కూడా జరుగుతుంది అని ప్రకటన గ్రంథం చెప్పింది. ప్రకటన గ్రంథం అలా చెప్పడానికి కారణం ఏంటి? దేవుడు బయలుపరిచాడు. దేవుడు ఎలా బయలుపరిచాడంటే, దేవుడు భూత భవిష్యత్ వర్తమాన కాలములలో ఉన్నవాడు. ఆయనకు తెలుసు భవిష్యత్తు ఏందనేది. భవిష్యత్తులోకి ప్రయాణం చేయగలడు. నిన్నట్లోనికి, నేటిలోనికి, రేపట్లోనికి ప్రయాణం చేసే సౌకర్యం, కాల ప్రయాణం చేయగలిగే ఒకే ఒక్క వ్యక్తి దేవుడు. కాలములోనికి ప్రయాణం చేసే అంశాల మీద సినిమాలు తీశారు. అది టైం మిషన్ అని పెడతారు దాని పేరు. అది కాలంలోనికి ప్రయాణం చేస్తుందని. వాస్తవంగా ప్రాక్టికల్ లైఫ్లో అది ఎప్పటికీ అసాధ్యం, అది జరగదు. ఎందుకంటే ఆ సౌకర్యం ఏ నరుడికి లేదు. ఆ సౌకర్యం ఒక్క దేవునికి ఉంది. ఆయన గతాన్ని చూడగలడు, ప్రస్తుతాన్ని చూడగలడు, భవిష్యత్తును కూడా చూడగలడు. అందుకే అన్ని కాలంబులనున్నాయెహోవా నిన్నెన్నాదరంబయో కన్న తండ్రి, ఓ మా కన్న తండ్రి, వన్నే కేకిన మోక్ష హతమయ్యుండ మున్నె నీకు అన్ని కాలంబులనున్నాయే. ఇది కూడా అబ్జర్వ్ చేసి మొత్తం యోహానుకు ప్రకటన గ్రంథ రూపంలో అందించాడు. కాబట్టి మనం ఓవరాక్షన్ చేయకుండా మర్యాదగా ఆ సంగతులు నమ్మి మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పరిశుద్ధాత్మను పొంది దేవుని అందలి విశ్వాసములో స్థిరముగా ఉండి చివరి వరకు నిలిచి ఉంటిమా అంత్య దినముల యందు మనము ఎత్తబడుదుము.
ఎందుకంటే గ్రంథములో చెప్పినది ఏది తప్పిపోదు. ఎవరి చేతుల్లో వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉంటే అసలు కొనటానికి అమ్మటానికి అసలు వాడు కంట్రోల్ చేయడానికి వాడికి ఎక్కడుంది సోర్సు అనుకున్నా. ఇప్పుడు అర్థమైపోయింది. ఇప్పుడు అందరి పిల్లకి ఎవరి చేతుల్లోకి వచ్చింది? భవిష్యత్తులో వాడి చేతుల్లోకి వెళ్ళింది. ఇక వాడు ఎటైనా తిప్పొచ్చు మనల్ని. అయితే అందరూ వాడికి లోబడతారు, అందరూ ముద్ర వేయించుకుంటారు, వాడికి దాసాను దాసులు అవుతారు, వాడిని ఒక దేవతగా పూజిస్తారు. అన్ని మతాలోళ్ళు వాడి వైపు తిరుగుతారు. కొంతమంది మన మతాన్ని వ్యాపిద్దాం, మన మతాన్ని స్థాపిద్దాం, అట్ట చేద్దాం ఇట్ట చేద్దాం, ఆడ వ్యాపిద్దాం ఎడ వ్యాపిద్దాం అని కలలుగంటున్నారు. కొద్దిగా ఒక్క 30 ఏళ్ళు ఓపిక పడితే ఎవరి మతం ఎక్కడ ఎంతవరకు విస్తరిస్తారో పేలిపోద్ది. ఎవడి ఎవడి మతాన్ని వ్యాపించడం కాదు, అన్ని మతాలు కలిసి వాడిని ఫాలో అవుతారు. ఎందుకంటే భూమి పుట్టినది మొదలుకొని భూమి మీద ఇప్పటి మనుషులు పుట్టింది మొదలుకొని ఇప్పటిదాకా ఎవ్వడు చేయనటువంటి కార్యాలు కళ్ళ ముందు చేస్తాడు వాడు.